హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళ తాతయ్య ఫణేంద్ర ఇలా అంటూ ఉంటాడు, రోడ్డు మో రోడ్డు మీద పోయే ప్రతి అడ్డమైన వాడు మా ఇంటికి వచ్చి మా మనవరాలు గురించి అడుగుతుంటే మాకు చెప్పాల్సిన అవసరం లేదు అనేమో ఫణేంద్ర అంటూ ఉంటాడు. రామలక్ష్మి అంటది, ఎన్నిసార్లు చెప్పాలి నేను రామలక్ష్మిని కాదు, నేను మైథిలినని మీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను లండన్లో చదువుకున్న స్కూల్ సర్టిఫికేట్ చూపించాను, నా పాస్పోర్ట్ చూపించాను, అయినా కూడా నన్ను రామలక్ష్మి రామలక్ష్మి అని అంటారేంటి అని మళ్ళీ రామలక్ష్మి అంటూ ఉంటుంది. ఈలోపు సుశీల్ అంటది, ఏంటి వీళ్ళతో మనకు మాటలేంటి, పోలీసు వాళ్ళని పిలవండి అంటది సుశీల్. అప్పుడు వెంటనే ఒక ఎంత షాక్ ఫీ షాక్ గురవుతుంది, అంటే ఒక షాక్లో ఫీల్ అవుతుంది అనమాట శ్రీలత. అప్పుడు వెంటనే ఏంటి మీరు పోలీసు వాళ్ళని పిలిస్తే మేము భయపడిపోతామా అని మళ్ళీ అంటది శ్రీలత. అప్పుడు వెంటనే సీత అంటాడనమాట, వద్దులేండి అంతవరకు వద్దు, పోలీసు వాళ్ళని పిలవద్దు అనేసి రామ్మ ఇక్కడ నుండి వెళ్ళిపోదాం అంటాడు సీతాకాంత్. ఎలాగెళ్తాంరా, నేను రాను, నువ్వు పెళ్లి చేసుకోమంటే నువ్వు పెళ్లి చేసుకోవట్లేదు, తిన రామలక్ష్మియా మైథిలియా తెలిసిదాకా నేను రాను అంటే ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా మనవరాలు మైథిలి అని, ఏంటి నీ కొడుకు నా మనవరాలు చుట్టూ పొద్దస్తమాటికి నా మనవరాలు చుట్టూ రామలక్ష్మి రామలక్ష్మి అని తిరిగి వేధిస్తున్నాడు, పోనీలే కదా అని వదిలేసాం అని చెప్పి మళ్ళీ ఫణేంద్ర అంటాడు. అప్పుడు మళ్ళీ శ్రీలత తన వైపు చూస్తుంది, సీతాకాంత్ వైపు. సీతాకాంత్ తలదించేసుకుంటాడు. అప్పుడు రామ్మ ఇంకెళ్ళిపోదాం అని చెప్పి అక్కడ నుండి బయటకు తీసుకెళ్ళిపోతాడు. ఏంటమ్మా నువ్వేంటి, నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా, నువ్వు చేసింది చాలా తప్పమ్మా అని చెప్తూ ఉంటాడు సీతాకాంత్. శ్రీలతతో కేకలేస్తూ ఉంటాడు. ఏంట్రా నీ తల్లిగా నేను చేసిన తప్ప, నువ్వు బాధపడుతుంటుంటే నేను బాధపడినా ఎందుకురా, ఎందుకు అంటే అమ్మా నువ్వు నువ్వు బాధపడు దానికి కాదు, నువ్వు ఇలాగా వాళ్ళు పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళి నువ్వు ఇలా అల్లరి చేయడం ఏంటి అని చెప్పేసి అంటాడు. అని సరే మీరు వెళ్ళి కారులో కూర్చోండి, నేను వాళ్ళు ఎంత ఫీల్ అయ్యారో పాపం, నేను వెళ్ళి మాట్లాడొస్తాను అని అక్కడ నుండి వెళ్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే శ్రీవల్లి అంటది, అత్తయ్య గారు మీరు ఎంత రచ్చ చేసినా మళ్ళీ అక్కడికి వెళ్తున్నాడు ఏంటండి బావగారు అంటే, వెళ్తే వెళ్ళనివ్వే, నేను ఇంత రచ్చ చేసిన తర్వాత వాడిని వాడితో వాళ్ళు మాట్లాడరు, వాళ్ళు దూరంగా పెడతారనే ఉద్దేశంతో నేను ఇంత పెద్ద రచ్చ చేశాను, సరే అని రా వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు కారు ఎక్కేస్తారు. ఈలోపు కూర్చో అక్కడ మాట్లాడుకుంటుంటారు ఫణేంద్ర, సుశీల, రామలక్ష్మి. అప్పుడు సీతాకాంత్ వెళ్తాడు. అప్పుడు మళ్ళీ ఫణేంద్ర అంటాడు, ఏంటి బాబు మీ వాళ్ళని వేసుకుని వచ్చావు ఇంత రచ్చ చేసావు, మళ్ళీ ఇంకేముంది మళ్ళీ వచ్చావు ఎందుకు వచ్చావు అని మళ్ళీ ఫణేంద్ర అడుగుతాడు. లేదండి మా అమ్మ చేసింది తప్పు, మా అమ్మ తరపున నేను క్షమాపణ కోరుకుంటున్నాను అని చెప్పి చెప్తాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే సుశీల, ఎందుకండి ఇంకా మాట్లాడుతున్నారు, పోలీసు వాళ్ళని పిలండి అంటది మళ్ళీ సుశీల. లేదులే నానమ్మ మీరు వెళ్ళండి నేను మాట్లాడతాను అని సీతగారితో అని చెప్తే వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు. అప్పుడు ఏంటండి ఇదేమైనా బాగుందా, మీ అమ్మని తీసుకొచ్చి మా ఇంటికంతా అల్లరి చేశారు, మా ఇంటికి తీసుకొచ్చి ఇదేమైనా మీకు ధర్మంగా ఉందా అంటది రామలక్ష్మి. లేదండి సారీ చెప్పడానికే వచ్చాను అని చేతులు దండం పెట్టి చేతులు ఎత్తి దండం పెడతాడు సారీ అని. అయ్యయ్యో మీరు అలా పెట్టద్దు, మీరు ఎందుకంటే మీ భార్యని మీరు ఎంత ప్రేమిస్తున్నారో నాకు అర్థమవుతుంది, కానీ నేను మైథిలి అని అనుకుంటేనే మా ఇంటికి వచ్చి నాతో మాట్లాడండి, నేను రామలక్ష్మి అని అనుకుంటే కనుక మా ఇంటికి రావద్దు, నాకు దూరంగా ఉండండి అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అలాగేనండి మైథిలి గారు, నన్ను క్షమించండి, నన్ను క్షమించారు కదా, నేనైతే మైథిలిగానే మీ ఇంటికి వస్తానండి, నేను ఇంక మిమ్మల్ని రామలక్ష్మి అని ఇబ్బంది పెట్టను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు సీతాకాంత్. కట్ చేస్తే శ్రీలత గురువుగారి శిష్యుణ్ణి అని వంక పెట్టుకుని ఒక అతన్ని తీసుకొచ్చింది కదా సీతాకాంత్ ముహూర్తాలు పెళ్లి ముహూర్తాలు పెట్టేదానికి. అప్పుడు అతను అతను వచ్చాడనమాట. అతనితో మాట్లాడుతూ ఉంటుంది శ్రీలత, నువ్వు నేను ఏం చెప్పమన్నానో అలాగే యాజ్ టీజ్ చెప్పావు, దానికి కొంత మా సీతాకాంత్ లొంగాడు, అలాగే నేను కావాలనే నేను రమ్యతో పెళ్ళి జరిపించడం కోసమే ఇలాగ అబద్ధం చెప్పాను, నాకు రమ్యతో పెళ్ళి అవ్వటమే నాకు ముఖ్యం, లేదు అంటే మైథిలి చుట్టూ తిరుగుతున్నాడు, అందుకనే నీ గురువు గారు చెప్పారు అని బాగా నమ్మించావు మా సీతాకాంత్ని, అందుకనే నిన్ను మళ్ళీ నాకు అవసరం పడుతుంది, అప్పుడు వచ్చి మళ్ళీ నువ్వు నేను చెప్పమన్నట్టు చెప్పాలి అని చెప్పి చెప్తా ఉంటుంది ఆ శిష్యుడితోటి శ్రీలత. అప్పుడు వెంటనే శ్రీవల్లి, చూసారా మా అత్తగారు ఎలా చెప్పమంటే అలా చెప్పారు, మీరు చాలా గ్రేట్ అండి, మా అత్తగారు ఇంకా గ్రేటు, మా అత్తగారు తిమ్మిని బమ్మిని చేయటం మోసం చేయటంలో దిట్ట, అసలు భావితరాలకి లేడీ విలన్కి భావితరాలకి లేడీ విలన్ ఎలా ఉండాలో అనేది తెలియచేస్తుంది మా అత్తగారు అని ఇవన్నీ మాట్లాడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఈ లోపేమో శిష్యుడికి డబ్బులు ఇస్తూ ఉంటుంది శ్రీ శ్రీలత. అంటే శ్రీలత చెప్పిన ప్రకారము చేసినందుకు డబ్బులు ఇస్తూ ఉంటుంది. ఇదంతా కూడా శ్రీ రామలక్ష్మి పెట్టిన శ్యామ్ ఒక డిటెక్టివ్ ఉంటాడు కదా, ఇదంతా కూడా వీడియో తీసేస్తాడు. వీడియో తీసి ఆ వీడియో ఏం చేస్తాడంటే రామలక్ష్మికి పెడతాడనమాట, వాట్సాప్ పెడతాడు. అక్కడి నుంచి శ్రీలత వాళ్ళు వచ్చేస్తారు, శిష్యుడు వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే చూస్తుంది అనమాట రామలక్ష్మి ఫోను, ఓహో ఇదంతా మా అత్తగారు ఆడించిన ఆట, అంటే సీతాకాంత్ గారిని పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెడుతుందన్నమాట రమ్యతోటి, ఇప్పుడు ఎలాగైనా సీతాకాంత్ గారిని నేను రక్షించుకోవాలి, ఉండు ఇప్పుడు మా అత్తగా చూపిస్తాను నేనేంటో అని చెప్పి వేరే సెల్ నుంచి మొత్తం ఈ వీడియో మొత్తం అంతా కూడా వాట్సాప్ పెడుతుంది శ్రీలతకి. ఈ లోపు శ్రీలత చూస్తుంది. అప్పుడు అలా షాక్ అయిపోద్ది. శ్రీవల్లి శ్రీవల్లి అని కేకేస్తుంది. ఏంటి అత్తయ్య గారు అంటది. చూడవే ఇది అంటే ఆ ఫోటో అదే వీడియో చూసి షాక్ అయిపోద్ది మళ్ళీ శ్రీవల్లి. అప్పుడు వెంటనే ఏంటి ఏంటి ఎలా వీడియో పంపించింది, ఎవరు పంపించుంటారు, మనం మాట్లాడుకున్నది ఇక్కడ ఎవరో మూడో వ్యక్తి షూట్ చేశారు, ఎవరు చేసుంటారు అని చెప్పి గార్డెన్లోకి వచ్చి అక్కడ ఎవరైనా ఉన్నారా అని వెతుకుతారు. ఎవరు కనపడరు. ఇది ముమ్మాటికి మైథిలియే చేసి ఉంటుంది. ఎందుకంటే ఇంకా అవసరం ఎవరికీ లేదు. రమ్య ఆ రోజు బ్యాంకులో డబ్బు డ్రా చేసింది అనే విషయం కూడా బయట పెట్టింది. ఆ రోజు నిశ్చితార్థం కూడా ఆపింది రామ్ అడ్డం పెట్టుకుని. అంటే ఇది కావాలని మైథిలియే చేయించింది. ఇప్పుడు చెప్తే ఇది కానీ మైథిలి చేయించింది అని తెలిస్తే, ఈ వీడియో అది మైథిలియే తీయించిందని తెలిస్తే దాని పని చెప్తాను అని అంటూ ఉంటుంది శ్రీలత. కట్ చేస్తే హాల్లో సెల్ చూసుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. వెంటనే సీతాకాంత్ అలాగే రామలక్ష్మి కలిసిన ఫోటోలు చూసి బాధపడుతూ ఉంటుంది. ఏమండి నేను మీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నాను. ఇంతకుముందు మనం ఇద్దరం ఎంత ప్రేమగా ఉన్నా ఉండేవాళ్ళమో అలాగ ఉండాలని నాకు అనిపిస్తుంది. కానీ నేను ఉండలేనండి, ఉండలేని పరిస్థితి. ఇంకా మనకి భగవంతుడు అలా దూరం దూరంగా ఉండాలని రాసి పెట్టాడు. ఆ భగవంతుడే మనం దగ్గర చెయ్యాలి అని అనుకుని సెల్ అక్కడ పెట్టేసి లోపలికి వెళ్తుంది రామలక్ష్మి. వెంటనే అక్కడికి రామ్ వస్తాడనమాట. రామ్ వస్తే చూస్తాడనమాట. సెల్ చూసి సెల్ తీసుకుని సర్లే ఇందులో వీడియో గేమ్స్ ఆడుకుందామని తీస్తాడు. ఈ లోపు వచ్చేస్తుంది రా రామలక్ష్మి. వెంటనే సెల్ తీసేసుకుంటుంది. ఎందుకు సెల్ తీసుకున్నావు రామ్ అంటే వీడియో గేమ్స్ ఉన్నాయేమో ఆ వీడియో గేమ్స్ చూద్దామని మిస్ అంటాడు రామ్. అని అంటే లేదులే వీడియో గేమ్స్ ఎందుకు, మనం లైవ్ గేమ్సే ఆడుకుందాం అంటది రామలక్ష్మి. వెంటనే ఎందుకు వచ్చావు రామ్, నువ్వు ఒక్కడివి వచ్చావేంటి అనేసి అడుగుతుంది సుశీల. లేదు సీత వచ్చాడు, ఫోను ఫోన్ మాట్లాడుతున్నాడు అందుకే లోపలికి వచ్చాను అని అంటాడు. ఈలోపు చెప్తుంది అనమాట, అదేంటి నువ్వు అలా పేర్లు పెట్టి పిలుస్తున్నావేంటి రామ్, అలా పేర్లు పెట్టి పిలవకూడదు అని రామలక్ష్మి చెప్తుంది. ఇప్పుడు నువ్వు పేర్లు పెట్టి పిలిస్తే పరాయి వాళ్ళలాగా ఉంటారు, మన వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో తెలియదు. అందుకనే ఇప్పుడు శ్రీలత గారు ఉన్నారు, ఆవిడ వయసులో పెద్ద ఆవిడ పెద్ద ఆవిడ ఆవిడ మీ అమ్మకి అమ్మ కాకపోతే ఆవిడ అమ్మమ్మ అని పిలవాలి అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మికి శ్రీ రామ్కి. అయితే సందీప్ను సందీప్ మీ అమ్మకి అన్న కా కాబట్టి మావయ్య అని పిలవాలి అంటుంది. అయితే శ్రీవల్లి శ్రీవల్లి మావయ్య భార్య
అత్తయ్య అని పిలవాలి. అలాగే సీతగారు మీ అమ్మకి అన్నయ్య కాబట్టి మావయ్య అని పిలవాలి అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. మరి సీతా భార్యని ఏమని పిలవాలంటే అత్త అని పిలవాలి అని అంటది రామలక్ష్మి. వెంటనే రాము రామలక్ష్మిని అత్త అని పిలుస్తాడు. అప్పుడు షాక్ అయిపోద్ది రామలక్ష్మి. అప్పుడు వెంటనే సుశీల అంటది, బాబు నువ్వు అయిన వాళ్ళనే పిలవాలి అలాగ బంధుత్వం పేరుతో, అంతేకాని తిన నీకు లెసన్ చెప్తుంది కదా, నీకు పాఠాలు చెప్తుంది, తన ప్రిన్సిపల్ కదా, మిస్ అనే పిలవాలి అని సుశీల అంటది. అలాగే నాన్నమ్మ అంటాడు రామ్. అప్పుడు వెంటనే అక్కడికి సీతాకాంత్ వస్తాడు. ఏంటండి మా నాన్నకి ఏదో చెప్తున్నారు అంటాడు. ఏమీ చెప్పట్లేదు బాబు, అయిన వాళ్ళతోటి ఎలా ఉండాలి, ఎలాగ పిలవాలి అని అన్నీ మా రామలే మా మైథిలి నేర్పుతుంది రామ్కి. ఆహా అలాగా అని చెప్పేసి అంటాడు అనమాట. మిస్ మీరు వీడియో గేమ్స్ ఆడదాము అని అంటే వద్దు లైవ్ గేమ్స్ ఆడదామన్నారు కదా, వెళ్ళి ఆడుకుందాం రండి అని చెప్తే సరే అని చెప్పి వీళ్ళ ముగ్గురు వెళ్తారనమాట. ఆడుకోవడానికి తీసుకుని వెళ్తారు. ముందు రాము వెళ్ళిపోతాడు, రామలక్ష్మి సీతాకాంత్ నడుచుకుంటూ వస్తారు. అంతే ఫ్రెండ్స్.